వెంగళగిరి పోలేరమ్మ జాతరలో అమ్మవారి దర్శనానికి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ట్రాఫిక్ పార్కింగ్ క్యూ లైన్ల ఏర్పాట్లపై అధికారులు తీసుకుంటున్న చర్యలను పట్టణ ప్రజలకు భక్తులు మీడియా ద్వారా తెలియజేశారు జాతర సందర్భంగా ఇతర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ట్రాఫిక్ సమస్యలు ఎదురు కాకుండా వాహనాలకు ఏర్పాటు చేస్తున్న పార్కింగ్ ప్రదేశాలను వివరించారు ప్రధాన సెంటర్లలో చెక్ పోస్టులు మార్గ బోర్డులు సెక్యూరిటీతో ట్రాఫిక్ నియంత్రణ సాగుతుందన్నారు ఎక్కడ చిన్న పొరపాట్లు జరగకుండా దర్శనానికి వచ్చే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలియజేశారు దర్శనాన్ని చక్కగా నిర్వహించేలా క్యూ మేనేజ్‌మెంట్ వర్కర్లు పోలీస్ సిబ్బందిని నియమిస్తున్నట్లు తెలియజేశారు ఇప్పుడు ఒక వారం రోజులు నుంచి 10 రోజులు నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరం కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఉన్నాము దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకు జాతర అనేది జరుగుతూ ఉంది కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి ఎందుకంటే ఒక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదవ తారీఖు పదకొండవ తారీఖు రెండు రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు బస్సుల్లో కావచ్చు కార్లలో కావచ్చు ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేర్తాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజానికానికి ఉంది కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉండదు కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా ట్వెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీసు సిబ్బందితో మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాము ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములను కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాము వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో బస్టాండు రైల్వే స్టేషన్ రైల్వే స్టేషను అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీబులు తిరుగుతూ ఉంటాయి ఎనిమిది టీములు పెట్టాము ఆ టీబులు అందరి దగ్గర కూడా పాపులర్ డివైజ్ అని ఒకటి ఉంటుంది అనమాట దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో మనం ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకొని వేలుముదల్లో తీసుకోవడం జరుగుతుంది ఈ వేలుముద్రులు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి కాస్త ఉంటుంది సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇచ్చేస్తాం అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్ట్లు కొన్ని ఈ జాతరల్లో జరుగుతూ ఉంటాయి అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే ఫ్రీ లైన్ కావచ్చు హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగే విఐపి కావచ్చు ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక విఐపి లైన్ వరకు మాత్రము లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజావీధి నుంచి తీసుకొని వెళ్తారనమాట డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు అలాగే హండ్రెడ్ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ కావచ్చు ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి ఒక టూ అవర్స్ త్రీ అవర్సు జామ్ అయింది సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేశామంటే క్యూ లైన్లని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్ళించడం జరిగింది వంద మీటర్లు సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కా నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతామన్నా ఈసారి సో అది కూడా మనం పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి టెంట్లు వైపు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎండ కా ఉంటుంది కాబట్టి సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయి సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం మీద గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనుకున్నటువంటి తలవ బొమ్మిడి తలవ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ కేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి కేంద్రం వైపు వేయించాము లేదంటే ఇదే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే అంటే ట్యూ లైన్లకు ఇచ్చాము సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒక పైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈసారి ఇంకొకటి కూడా చేసాము ఏంటంటే ఆ బొమ్మిడి కాలవ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి పోయినసారి ఎండ తిమర తగ్గకుండా కాళ్ళు కాల్ చాలామంది పసిపిల్లలు కావచ్చు లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాట్లు వేస్తూ ఉన్నారు కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి గాల దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారు అన్నమాట అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది పోయినసారి ఏర్పాటు చేసినట్టుగానే ఈసారి కూడా కూలర్లు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులకు కూడా వాటర్ పాయింట్లు మజ్జిగ పాయింట్లు పెడతా ఉంటాం అందుకే మూడు పాయింట్లు లెఫ్ట్ మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీసు వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగాను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తాము తర్వాత పోయిసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేదారి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆర్ఎండ్బి వాళ్ళతో తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతో అలాగే ఎండమెంట్ వాళ్ళతో ఐరల్స్ వాళ్ళతో అందరితోని కోఆర్డినేషన్ చేసుకొని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యాంగ్ అనేది చాలా ప్రేజుల్లో స్టార్ట్ చేశాం అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కావచ్చు టౌన్లో ఉన్న కావచ్చు వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు కార్లు కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఈ పండగ కలిగి రావడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు వెళ్లకు వాళ్ళు వచ్చేసి తొందరగా పదకొండో తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదో తారీఖు నైటు ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ వాళ్ళు ముందు ఎవరు వెళ్లకు అది పెట్టుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా అందరి యొక్క ముఖంగా ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖం ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము ఎందుకంటే ఇక మేము పదో తారీఖు నైటు ఎనిమిది గంటల తర్వాత వెహికలర్ మూమెంట్ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము మేము ఆ పదో తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా మా స్టాఫ్ ఉంటారు అయినప్పటికీ వెహికల్స్ ఈ ఇళ్లకు రావడం కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఇళ్ళకు చేరడం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు కూడా వెసులుబాటు కల్పించాం అప్పటి వరకు కూడా బ్యారికేడ్లలో వెహికల్ పోయేటువంటి సందుని ఇవ్వడం జరుగుతుంది రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదో తారీఖు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరొకటి ఏంటంటే మేము బస్ స్టాండ్ల దగ్గర ఈసారి రెండు రెండు బస్ స్టాండ్లు టెంపరీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పేసి మన ఆర్టీసీ వారికి తెలియపరచడం జరిగింది ఒకటి వచ్చేసి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు రెండోది వచ్చేసి మన సాయిబాబా స్టాచ్యూ దగ్గర ఒక ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది దానిలో చాలా బస్సులు తిరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ యొక్క బాలకేంద్రం నుంచి పోయేటువంటి వాళ్ళకి వచ్చేటటువంటి వాళ్ళకి అక్కడ ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో కూడా బస్ స్టాండ్ టెంపరీ బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు ఆ రెండు ప్లేసుల్లో కూడా పోలీస్ పోలీసులో పోలీస్ అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేసెస్ అనేది మనకి మొత్తం పన్నెండు పార్కింగ్ ప్లేసులు మనం ఈ జాతర సందర్భంగా గతంలో పదకొండు ఉండేవి ఈసారి ఒకటి ఎక్స్టెన్షన్ చేసి పన్నెండు పార్కింగ్ ప్లేసులని ఏర్పాటు చేయడం జరిగింది చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి కాంపాలెం వైపు అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కాంపాలెం వైపు అలాగే ఈ యొక్క పాలకేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళకి పాలకేంద్రం దాటగానే మన స్టాచ్యూ ఉంది స్టాచ్యూకి లెఫ్ట్ సైడ్ ఒకటి తర్వాత స్టాచ్యూకి ఆప్ సైడ్ ఆపోజిట్ ఒకటి దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ ఒక పార్కింగ్ టూ వీలర్స్ కోసం అదొక పార్కింగ్ ఈ బజార్లో పాలకేంద్రం బజార్లో మూడు పార్కింగ్ ప్లేస్ కట్టడం జరిగింది అలాగే మెయిన్ బజార్ మెయిన్ బజార్ ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఒకటి అలాగే మన ఘోష హాస్పిటల్ దగ్గర ఒకటి తర్వాత లాస్ట్లో డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీ బిఎస్ఎస్ డిగ్రీ కాలేజీ ఆపోజిట్లో మనం చదువు చేసి రెడ్డీలో పెట్టుకున్నాం అదొక పార్కింగ్ ప్లేసు అలాగే ఆర్టీసీ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు దాని తర్వాత మనం స్టేడియం కాపోజిషన్ కొంచెం పోతే మనకి ఒక హాల్ వస్తుంది ఫంక్షనల్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేస్ అటు అలాగా మేము చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం దాని మీద పర్యవేక్షణ అనేది ఉంటుంది కాబట్టి లైన్లు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక క్యూ లైన్ కూడా విఐపి వచ్చినా కూడా లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా నిరంతరం దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశాం ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్ పెట్టి జనాన్ని మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా ఎవరికీ అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాకట్లు తీసుకుంటాము అలాగే మామూలుగా వీవీఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ మొరకు మాత్రం మనం ఈ వీధి నుంచి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టడానికి జరుగుతుంది కొన్నిసారి ఆ వీధిలో కూడా వీవీఐపి వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది ఈసారి అది కూడా లేకుండా రాజాగారి వీరికి ఆపోజిట్లో నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకొని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసాం ఈసారి ఇచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు అన్నీ కూడా పార్కింగ్గా బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి రాజా మీద కంప్లీట్గా స్టెరైల్గా పెడతాము వీవీ అయిపోతే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేస్తాము అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది ఈ పోలీస్ కంట్రోల్ రూమ్లో పిల్లలు తప్పిపోయినా ఏదైనా చిన్న చిన్న గమనదానాలు జరిగినా ఇంకా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సినా కూడా అక్కడ అక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది అక్కడ ఒక సిఐ గారు ఒక ఎస్ఐ గారు అలాగే కొంతమంది సిబ్బందిని కూడా అక్కడ వెయిటింగ్ పార్టీని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఎమర్జెన్సీ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళే విధంగా అక్కడ మూడు పార్టీలను కూడా రెడీగా పెట్టాము ఈసారి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి భక్తులకి ఎవరికైనా కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసమే ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా దాన్ని పెద్దగా బాధపడకుండా దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా ముఖంగా ప్రత్యేకంగా తెలియజేస్తుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ సార్ జాతరకి ఎంతమంది పోలీస్ ఫోర్స్ వెయ్యి సరేళ్ళ లోపలికి లోపలి అనుమతి లేదా పొట్టేళ్ళు వాటికి లోపలికి అనుమతి అనుమతి లేదు ఎవరు మిగతా గతంలో ఎక్కడ జరిగిందో అట్లా జరుగుతుంటాయి అయితే కొట్టేళ్ళు అలౌ చేయబడదు అది మనకి ఎందుకంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొట్టేళ్ళు అనేది వస్తూ ఉంటే అక్కడ నీట్నెస్ పోతుంది ఒకటి రెండోది ఈ అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు ఇస్తాం అలాగే మనకి టపాసులు మనకి పదవ తారీఖు టపాసులు కూడా పెడతాము అవి కూడా దూరంగా పెట్టి దానికి కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎక్స్పర్ట్స్తోనే దాన్ని చేసే విధంగా అన్ని ప్లాన్ చేస్తాము సార్ ఖచ్చితంగా తీసుకురావాల్సిందే ఇక్కడ జరిగి జరుగుతూ ఉంటాయి అయితే ఖండించగలం సార్ మనం జాతర జాతరకు సంబంధించినటువంటి సాంప్రదాయాలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించడం కానీ అవి దూరంగా కొంత డిస్టెన్స్ దూరంలో చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందికరమైన కలిగించాం రాదు కదా ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ వాతావరణం ఇది శ్రీ జాతర అనేది చాలా ముఖ్యమైనది దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ రెవెన్యూ శాఖ వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము ఆ విధంగానే స్టాఫ్ను కూడా డెప్లాయ్మెంట్ చేయడం జరిగింది ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డెప్లాయ్ చేస్తున్నాము ఆల్రెడీ డెప్లాయ్మెంట్ ఆర్డర్స్ ఇచ్చున్నాము మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాగ్ ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము అక్కడ ఉన్నటువంటి బీఆర్ఓస్ కానీ వీఆర్ఎస్ఈ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి తెలియజేశాము మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తుంది ఖచ్చితంగా దాన్ని మొత్తం డ్రో రికార్డ్ చేయడం జరుగుతుంది కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్స్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము ప్ర మా ప్రభుత్వం తరఫున మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేస్తుంది అంటే టూ డేస్ ఎటువంటి కన్జెక్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము ఇటువంటి అసౌకర్యం జరగకూడదు ఇక్కడ నుండి ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ ఓవర్ కేసులు కూడా చేయడం జరిగింది అందరిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మేము యాక్షన్ తీసుకుంటాము దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమి ఉండదు ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాం ఈసారి ఖచ్చితంగా జాతర జాగ్రత్త జర జరగాలి జరుగుతుంది మరియు వీఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మరొక ఫాలో అయ్యి మేము వీఐపీ దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నాక మీకు తెలియజేస్తాము ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతుంది అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు మన రెవెన్యూ ఆఫీస్లో ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి నిరంతరాయంగా నేను దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు తొలగని తెలియజేస్తాము మరి ఎప్పటికైనా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము మరియు మనకి పార్కింగ్ విషయాలకు వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మా ఆఫీస్ నుంచి కూడా మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆఫీసర్లకు కూడా మా అదర్ మండలానికి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది అందరు ఇక్కడ స్టాఫ్ వస్తారు వాళ్ళకు కూడా స్కూల్స్ కాలేజెస్లో కూడా అందరికి చెప్పాము నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళని కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సిసి సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి ఏ విధంగా జరగాలి కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్త జరగాలని చెప్పి ఎన్సిసి కేటర్ సంబంధించిన వాళ్ళు కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన్నారు కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్గా కంట్రోల్ మేనర్గా ఎటువంటి ప్రీవియస్ చే సాంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి జాగ్రత్తగా చేస్తామని మతీ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది ఎందుకంటే గత జాతరలో అయితే గొడవలు జరిగి మీ మీదనే కేసులు పడ్డాయి ఇప్పుడు నిన్న జరిగిన కార్యక్రమంలో కూడా చాలా వరకు గొడవలు జరిగాయి అంటే పోలీసు సిబ్బంది ఏదైనా చర్యలు తీసుకోవాలంటే కూడా వెనకడి చేస్తున్నారు ఇది ఎలా చర్యలు తీసుకోబోతున్నారు దీని మీద తప్పకుండా అండి ఖచ్చితంగా అక్కడ గొడవ చేసేటువంటి వాళ్ళందరినీ మిచ్చికి మాందాసి అంటాం అలాంటి వాళ్ళందరినీ కూడా లే ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము దాని మీద నిరంతరమైనటువంటి నిఘా ఉంటుంది వారు చేసేటువంటి చర్యలు అన్నింటినీ కూడా వీడియోగ్రఫీ చేయబడతాం ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ అట్లాగే మనం ఇంకోసారి ఇంకోటి ఏం చేసామంటే ఈసారి మనము ఈ కొత్త బిట్టి దగ్గర ఒక గైడెన్స్ కోసం అక్కడ ఒక మైక్ అనౌన్స్మెంట్ ఒకటి పెట్టాం అంటే అందరికీ గైడ్ చేయడం కోసం ఈ రూట్లో వెళ్ళండి మీరు ఫలానా వైపు వెళ్తే టికెట్ కౌంటర్లు ఉంటాయి ఫలానా వైపు నుంచి క్యూ లైన్లు ఉంటాయని చెప్పి గైడ్ చేసేటువంటి ఒక సేవా కేంద్రాన్ని కూడా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది సో మళ్ళీ అలాగే చెప్పుల గురించి కొంతమంది చెప్పులు స్టాండ్ గురించి అడిగారు అది కూడా ఎండిఓ గారు ఇప్పుడు తాత ఎంఆర్ఓ గారు ఆఫీస్ దగ్గర ఒకటి అలాగే పాతబాయ్ స్టాండర్డ్ దగ్గర ఒకటి అలాగే అక్కడ వైపు అటువైపు కూడా ఒకటి తర్వాత మన బ్యాంకు ఏరియాలో కూడా ఒకటి ఈ నాలుగు ఏరియాల్లో కూడా మనం టికెట్ కౌంటర్లు కూడా పెడతా ఉన్నారు సేమ్ ఇలాగే టికెట్ కౌంటర్లు కూడా ముందుగానే రేపటి నుంచే టికెట్ కౌంటర్లు అందుబాటులో వచ్చేస్తాయి టికెట్స్ అన్నీ కూడా రేపటి నుంచే ముందుగానే అడ్వాన్స్గా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు రెండో పెట్టుకోవడం తప్పకుండా ఈసారి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా క్యూ లైన్లోకి అన్నమాట ఆ విధమైనటువంటి ఏర్పాటు చేశాం మీరు ఇక్కడ నుంచి ఈ క్యూ లైన్లలో పోయిన వాళ్ళు దర్శనం చేసుకొని ఆంజనేయ సమకుడి వైపు పోవచ్చు అటుపక్క పోవాలనుకునేవాళ్ళు లేదంటే ఇక్కడ బొమ్మిడి కాలం మీదగా ఈ తిరిగేసి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు వచ్చేసి అక్కడి నుంచి పాల కేంద్రం వైపు అని వెళ్ళొచ్చు లేదంటే మళ్ళీ పాత ఎమ్మార్ ఆఫీస్ వైపు రావాలన్నా కూడా ఇచ్చేసాం వాళ్ళకి సో ఏ రకమైన ఒకటి ఫైర్ టెండర్ ఇవి రెండు కూడా మనం నగిరి దగ్గరలో పెడతానికి ఆస్కారం ఉంది ఎందుకంటే చాలా దగ్గరగా ఉంటుంది టెంపుల్ కాబట్టి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ఆ ఇమీడియట్లీగా రష్ అవడానికి అంబులెన్స్ని కూడా అక్కడే పెడతా ఉన్నాం ఈసారి ఫైర్ టెండర్ను కూడా అక్కడే ఏర్పాటు చేస్తా ఉమ్మా ఈజీగా ఇమిడియెట్లీగా జస్ట్ అదంతా స్టెరైల్ జోన్ కాబట్టి ఈజీగా వెళ్ళేసి ఆ ప్రమాదాన్ని నివారించడానికి ఆస్కారం అనుకూలంగా అక్కడ ఏర్పాటు చేస్తాం ఈసారి మొబైల్ డైరెక్ట్లు కూడా మేము కొంచెం పెంచడం జరిగింది ట్వంటీ ఫోర్ మొబైల్ డైరెక్ట్స్ కూడా సార్ ఒక సెపరేట్గా ఇచ్చారు దాని ప్రకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి మరియు సార్ చెప్పినట్టుగా అంబులెన్స్ ఫైల్ మనకి దగ్గరలోనే అందుబాటులో ఉంచాలని చెప్పి ఈసారి మేము చేస్తున్నాం ఎంట్రీ ఎలా ఉండబోతుంది వాటికి ఎందుకంటే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికి ఎవరైనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళందరికీ మేమేమనుకున్నాం అంటే రెండు గంటల తర్వాత ప్లాన్ చేద్దాం అప్పటికి రష్ తగ్గితే బాగుంటుంది టూ టు త్రీ ఏర్పాటు చేద్దాం అని అది చర్చల్లోనే ఉంది ఇంకా ఫైనలైజ్ కాలేదు ఇంత ముందు అయితే గతంలో వాళ్ళని ముగ్గురిని ముగ్గురు కేటగిరీ వాళ్ళని వీవీఐపీ దర్శనంలో పంపించేవాళ్ళు ఈసారి ముందుగా అనౌన్స్ చేస్తూ దానికి తగ్గట్టు భక్తులు వస్తారు లేదంటే క్యూ లైన్లో ఇబ్బంది పడతారు చంటి పిల్లలు అదే అది ఇంకా డిస్కషన్ కాలేదు అది మన పూర్తి డీటెయిల్స్ లేదు అధికారులతో సంప్రదించిన తర్వాత కానీ అది నిర్ణయం తీసుకోవాలి దాని తర్వాత మనము మొబైల్ టాయిలెట్స్ అన్నాం అరవై కేంద్రం వచ్చినటువంటి భక్తులందరూ కూడా మొబైల్ టాయిలెట్స్ ఇది ఏంటంటే మనకు న్యూ బిచ్ దగ్గర మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం ఈసారి రెండోది వచ్చేసి విశ్వోదయ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము అలాగే ఓల్డ్ విఆర్జేసి కాలేజీ దగ్గర అక్కడ ఒకటే ఏర్పాటు చేస్తాం ఈ మూడు చోట్ల కూడా మూడు ఎనిమిదిలు ఒక్కొక్క చోట ఎనిమిది ఎనిమిది మొబైల్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది